ఈ శారీని మా పాపకి డ్రెస్ లా కుడుతున్నానండి. ఇది కుట్టమని చెప్పింది, ఈ శారీ కుట్టమంది. అందుకని కుట్టిన తర్వాత మీకు లుక్ ఎలాగొచ్చిందో చూపిస్తానండి, ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, హ్యాండ్స్ కట్ చేశాను ఇలాగా. ఇది మా పాప కోసం. ఇక్కడ కొంచెం కట్ కుచ్చు పెట్టాను చూడండి. మొత్తం డ్రెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు తెలిసిద్ది. ఇదేమో ఫ్రంట్, ఫ్రంట్ ఏమో నెక్ కుట్టాను చూసారా. అన్నీ కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. ఆమీనాక గౌన్ రెడీ అయిపోయింది చూడండి. నేనే స్టిచ్చింగ్ చేశాను, ఎంత బాగుందో. శారీని ఇలా కన్వర్ట్ చేశాను. స్టిచ్చింగ్ ఇంట్లో చేసిన గౌన్ బాగుందా, నచ్చిందా?